జగన్ హయాంలో అంటే ఇప్పుడు నీతి ఆయోగ్ ఇప్పుడు ఇచ్చే నివేదికలు గత ఏడాదికి సంబంధించిన, అంతకు ముందు ఏడాదికి సంబంధించినవి. అందులో 2023-24లో వ్యవసాయ రంగం తర్వాత సేవా రంగంలో అత్యధిక ఉపాధి అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో వచ్చినాయి. జగన్ పాలనలో అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధ్యమైందన్నటువంటి ఇచ్చినటువంటి నివేదిక. 23-24లో జాతీయ సగటు 29.7% అయితే సేవా రంగంలో ఆంధ్రప్రదేశ్లో 31.8% మంది సేవా రంగంలో ఉపాధి పొందారు. ఎస్పెషల్లీ 78 లక్షల మంది సేవా రంగంలో ఉపాధి పొందారు. హోల్సేల్ రిటైల్ వ్యాపారంలోనే 31.4% మంది ఉపాధి పొందారు. ఆ తర్వాత రవాణా నిల్వ రంగాల్లో 15.7% మంది ఉపాధి పొందారు అన్నటువంటిది నివేదిక చెప్తున్నటువంటి లెక్క. హోల్సేల్ రిటైల్కి సంబంధించి ట్రేడ్ 31.4% ఉపాధి వాటా, రవాణా నిల్వలో 15.7%, విద్యలో 8.6, వసతి ఆహారంలో 8.4, ప్రజా నిర్వహణ రక్షణ విషయంలో 7.